బిఎల్ఓస్ని, ఆడవాళ్ళైన బిఎల్ఓస్ని స్థానికంగా ఉండే అన్న వాళ్ళకు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, వైసీపీ అన్న వాళ్ళకు కూడా, ఎమ్మెల్యే చెప్పారు అని వాళ్ళని దయచేసి ఇబ్బంది పెట్టకండి అన్న, వాళ్ళు ఇళ్ళకి వెళ్తున్నారు, వాళ్ళని బెదిరిస్తున్నారని చాలామంది బిఎల్ఓస్ నాకు ఫోన్ చేయడం జరుగుతోంది. సో మీరు ఇలాంటివి దయచేసి చెయ్యొద్దన్న. అతనికి కావాలంటే ఎమ్మెల్యే గారికి వేల కోట్లు సంపాదించుకున్నారు ఎలాగో అక్రమంగా, అది ఖర్చు పెట్టి ఎలా గెలవాలో గెలుచుకోమని చెప్పండి. మీ చేత తప్పులు చేయిస్తూ మీరు బిఎల్ఓని బెదిరిస్తున్నారనేది నేను అస్సలు ఒప్పుకోనన్నా, చాలా తప్పది. ఆడవాళ్ళని ఎస్పెషల్లీ బెదిరిస్తూ ఉన్నారు మీరు. మీరు పది మందికి కనిపించే రూపం వేరు, మీకు మీరుగా మీకు ఒక రూపం ఉంది. పైకి తెర మీదకి రాకుండా కేసులు పెట్టడాలు, బెదిరించడాలు, ఆడవాళ్ళని కూడా చూడకుండా బ్లాక్మెయిల్ చేయడాలు మీకు అలవాటే. అతి త్వరలో నేను ఒక బాధితురాలనన్నా, నేను అవమానాన్ని కూడా ఇంకా మర్చిపోలేదు. మీ మీరు మీ కుటుంబ సభ్యులు చేసిన అవమానాన్ని నేను మర్చిపోలేదు. నేను ఒక బాధితురాలిని. సో రేపు నేను మొత్తం వీడియోస్తో పాటు బయటకు తీసుకుని వస్తాను. మీరు ఆడవాళ్ళ జోలికి వస్తే నేను అస్సలు ఒప్పుకోన్నా. మీరు మా కా మా వాళ్ళపైన ఎంతోమంది యువత పైన, మా అన్నవాళ్ళ పైన, లీడర్స్ పైన, కార్యకర్తల పైన ఎన్నో కేసులు సైలెంట్గా నమోదు చేసుకుంటూ వస్తున్నారు. రేపు మేమెవరు బూతుల దగ్గర ఉండకూడదని ప్రతి ఒక్కటి ఇంతే విధంగా భారీ బహిరంగ సభలో పాంప్లెట్స్ పంచిన విధంగా మీరు పెట్టిన డేట్స్తో పాటు ఉన్న ప్రతి కేసు, నా మీద కూడా మీరు నాలుగు కేసులు పెట్టారు. ఇప్పుడు ప్రతి కేసు నేను బయటకు తీసుకుని వచ్చి చూపిస్తాను. మీ అసలు రంగు ప్రజలకి చాలా వరకు తెలుసు, ఇంకా తెలియంది ఉంది. మొత్తం అన్నీ నేను చూపిస్తానన్నా. సో నేను మొన్నటికి మొన్న బూత్ లెవెల్ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు మా నా పైన మా వాళ్ళపైన మళ్ళీ మొన్న కేసు పెట్టారు మీరు. సో ఇవన్నీ బయట ప్రపంచానికి తెలియదు అనుకోవద్దండి, తెలియకపోయినా నేను తెలియపరుస్తాను. ఆడవాళ్ళ జోలికి వచ్చినా మా మీద కేసులు పెట్టినా నేను అవి బయటికి తీసుకుని వచ్చి చూపుతాను.